జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. బాజీపూర్లో ఉన్నాం. టెంపుల్కి ఫస్ట్ దర్శనం చేసుకుందాం టెంపుల్కి వెళ్ళిన ఇక్కడ రచ్చకట్ట కానొచ్చింది. ఇంతకుముందు గ్రామస్తులలో ఎక్కువ రచ్చకట్టలు ఉంటుండే, కానీ బాజీపూర్లో బాగుంది రచ్చకట్ట. ఇక్కడ పెద్ద మనుషులు కూడా ఆల్మోస్ట్ అందరు కూర్చుంటారు అనుకుంటున్నా. వేప చెట్టు, రావి చెట్టు ఇది ఆ, మనిషి ఆరోగ్యానికి ఎంత మంచిది అనేది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయం. అంటే రావి చెట్టుది కానీ వేప చెట్టుది కానీ గాలి ఎంత మంచిది అనేది అందరికీ తెలిసిన విషయం కాబట్టి సో గ్రామస్తులందరూ ఏర్పాటు చేసుకున్నది ఇది. కొద్ది కాలంలోనే తొందరగా ఎదిగిందంట ఈ చెట్టు, ఇక్కడ ఉన్న పెద్ద ఆయన కూడా చెప్తున్నారు. కా- కాబట్టి మా గ్రామంలో కూడా ఇట్లాంటిది ఏర్పాటు చేద్దామని ఎప్పటి నుంచో ఆలోచన ఉంది. ఒక చెట్టు గ్రామం మధ్యలో ఉండి పెద్ద మనుషులు అందరూ కూర్చొని సమస్యల గురించి కానీ ఊరు బావు గురించి కానీ లేదంటే కష్ట నష్టాల గురించి మాట్లాడినప్పుడు చాలా వరకు పరిష్కారం అవుతుంది. ఇట్లాంటి రచ్చకట్టలు ఇంతకుముందు పంచాయతీలు తెంపనీకే ఇవే వాడేటివి. ఈ మధ్యకాలంలో కరువు అయిపోయినాయి, పోలీస్ స్టేషన్లు ఎక్కువైనాయి. సో ఇట్లాంటివి ఇంకా ఎక్కువ ఏర్పాటు చేసుకుంటేనంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా మన అనుకునేటోళ్ళు మాట్లాడితే చాలా వరకు సమస్యలు తీరిపోతాయి. సో ఇది విషయం, మంచి డెవలప్మెంట్ ఇదైతే బాజీపూర్లో.